ఇటీవల సైబర్ నేరాలు పెచ్చుమీరుతున్నాయి. రకరకాలుగా సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. ఏ చిన్న అవకాశాన్ని వదలటం లేదు కేటుగాళ్లు. ఈ మోసాలకు విద్యావంతులు సైతం బలైపోతున్నారు. తాజాగా వర్క్ ఫ్రం హోం పేరుతో ఓ యువతికి లింక్ పంపి దాదాపు లక్ష రూపాయలు దోచేశారు. మోసపోయానని గ్రహించిన యువతి లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించింది. ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం నిజాంపేటకు చెందిన నవ్యశ్రీ బీటెక్ పూర్తి చేసింది. ఫిబ్రవరి రెండున ఆమె ఇన్స్టాగ్రామ్కు వర్క్ ఫ్రం హోం జాబ్ లింకును అపరిచిత వ్యక్తులు పంపారు. దాన్ని తెరిచి టాస్క్ ప్రారంభించాలని మొబైల్లో సూచించడంతో ఆమె లింక్ ఓపెన్ చేశారు. నగదు పంపితే అంతకంటే ఎక్కువ మొత్తం తిరిగొస్తుందని మెసేజ్ పంపి యువతిని నమ్మబలికారు. నిజమే అని భావించిన యువతి తన హెచ్డీఎఫ్సీ ఖాతా నుంచి ఏడు దఫాలుగా మొత్తం తొంభై ఒక్క వేల వంద రూపాయలు పంపారు. చివరకు అనుమానం వచ్చి తాను పంపిన డబ్బులు తిరిగి పంపాలని వారిని కోరింది. అందుకు కేటుగాళ్లు ఎనభై మూడు వేలు పన్ను చెల్లిస్తే సొమ్ము తిరిగి ఖాతాలోకొస్తాయని అపరిచిత వ్యక్తులు సమాధానమిచ్చారు. దీంతో తాను మోసపోయినట్లు నిర్ధారించుకున్న బాధితురాలు అదే రోజు cyber crime one nine three జీరోకి ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.